నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ఆ, మారుమూల గిరిజన ప్రాంతాల్లో గర్భిణుల పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రసవ సమయానికి ఆస్పత్రికి వెళ్లడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. సరైన రోడ్లు లేవు, వాహనాలు వెళ్లవు, ఆఖరికి డోలీల్లో మోసుకెళ్లాల్సిన పరిస్థితి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన బర్త్ వెయిటింగ్ హోమ్స్ అవి ఉన్నాయి కదా, మరి అవి ఎందుకు సరిగ్గా ఉపయోగపడటం లేదు? విజయనగరం జిల్లాలో రేగపుణ్యగిరి అని ఒక ఊరు. అక్కడొక గర్భిణిని డోలీలో తీసుకెళ్తుంటే పాపం దారి మధ్యలోనే ప్రసవమైపోయింది. అలాగే పాడేరు దగ్గర వరంకురలో కూడా ఇంట్లోనే ప్రసవం జరిగిపోతే ఆ తర్వాత ఆ తల్లిని కిలోమీటర్ల దూరం డోలీలో మోసుకెళ్లారు.
సీతంపేట ఏజెన్సీలోనూ ఇలాంటిదే జరిగింది. అంటికొండ పెద్దగూడలో డోలీ కట్టేలోపే ఇంట్లోనే ప్రసవమైపోయింది. ముఖ్య సమస్య ఏంటంటే కొండ ప్రాంతాల్లో సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడం. అంబులెన్స్ మాట దేవుడెరుగు, కనీసం ఒక బైక్ కూడా వెళ్లలేని గ్రామాలు చాలా ఉన్నాయి. అందుకే ప్రభుత్వం అంటే ఈ బర్త్ వెయిటింగ్ హోమ్స్ అనేవి ఏర్పాటు చేసింది. ప్రసవ తేదీకో వారం పది రోజులు ముందే గర్భిణులను అక్కడికి చేర్చితే వైద్యుల పర్యవేక్షణలో ఉంటారు, సురక్షితంగా ప్రసవం జరుగుతుంది అని. రాష్ట్రంలో ఎనిమిది ఐటీడీఏల పరిధిలో, అంటే గిరిజన అభివృద్ధి సంస్థల పరిధిలో సుమారు డెబ్బై ఆరు బర్త్ వెయిటింగ్ హోమ్స్ ఉన్నాయి. ఏటా దాదాపు యాభై వేల మంది గర్భిణులుంటారు ఈ ప్రాంతాల్లో.
మరి ఇన్ని ఉన్నా కూడా ఎందుకింకా ఈ డోలీమోతలు? ఇవి కేవలం పేరుకే ఉన్నాయా, అలంకారప్రాయంగా మారాయా?
ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే పీహెచ్సీ దగ్గర గర్భిణుల వివరాలు, వాళ్ల అంచనా ప్రసవ తేదీ, ఈడీడీ అంటారు కదా, అదంతా నమోదు చేసి ఉంటుంది. కాబట్టి వాళ్ళని సమయానికి అంటే కాస్త ముందుగా ఈ బర్త్ వెయిటింగ్ హోమ్స్కు తరలించడం అనేది థియరిటికల్గా పెద్ద కష్టమేమీ కాదు.
మరి ఎందుకు జరగడం లేదు?
ఒకటి, గిరిజన సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖల మధ్య సరైన సమన్వయం లేదు. రెండు, క్షేత్రస్థాయి సిబ్బందిలో కొంత నిర్లక్ష్యం, చొరవ చూపకపోవడం. ఈ సమాచారాన్ని ట్రాక్ చేసి వాళ్ళని టైంకి తరలించే ప్రయత్నం సరిగ్గా జరగడం లేదన్నమాట. ఆఖరి నిమిషంలో గత్యంతరం లేక అలా చేయాల్సి వస్తోందని అక్కడి మహిళలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ నిర్లక్ష్యం, ఈ వైఫల్యాల ప్రభావం మరణాల సంఖ్యలో కనిపిస్తోందేమో కదా. రెండువేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పటిదాకా నమోదైన మాతా శిశు మరణాల రేటు అంటే ఎంఎంఆర్ గణాంకాలు చూస్తే ఆందోళన కలుగుతోంది.
ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. పాడేరు ఐటీడీఏ పరిధిలో నూట ఇరవై ఆరు, రంపచోడవరం ఐటీడీఏలో నూట ఎనభై, చింతూరులో నూట ఇరవై మూడు మరణాలు నమోదయ్యాయి. అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, ఏలూరు, నంద్యాల జిల్లాలోని ఐటీడీఏ పరిధిలో కూడా డజన్ల కొద్దీ మరణాలు నమోదయ్యాయి.
రవాణా సౌకర్యం లేకపోవడం, వ్యవస్థలు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతోందో ఈ అంకెలు స్పష్టం చేస్తున్నాయి. ఇవి కేవలం అంకెలు కావు, సరైన వైద్యం అందక ప్రాణాలు కోల్పోయిన తల్లుల కథలు.
బర్త్ వెయిటింగ్ హోమ్స్ లాంటివి పెట్టినా వాటిని సరిగ్గా ఉపయోగించుకునే వ్యవస్థను, ముఖ్యంగా రవాణా సౌకర్యాలను కల్పించకపోవడం, అలాగే ప్రభుత్వ విభాగాల మధ్య సమన్వయం లేకపోవడం వల్ల గిరిజన గర్భిణీలు ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తుంది. డోలీలే వారికి దిక్కవుతున్నాయి.